ఎన్నో శ్రమలు, కష్టాలు, బాధలు, శారీరక బలహీనతలు, నీ వారే నిన్ను కాదని వెలివేసిన ఆర్థిక సమస్యలు, శోధనలు బాధిస్తున్న, నెమ్మది లేదని, దేవుని మేలులు పొంది ఎన్నో దినాలు గతించిపోయాయని, ఎంతగా దేవుణ్ణి ఆరాధించినా ప్రేమించినా నాకే ఎందుకు శ్రమలు అని, గాయాలు అని దిగులు చెందుతున్నావా? అయితే దేవుని వాక్యము రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యంలో దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని మర్చిపోకూడదు. లోకంలో శ్రమలు కొంచెము కాలమని, ఆయనను ప్రేమించు వారికి ఆయన చిత్తమును బట్టి ఆయన కనుసన్నల్లోనే శ్రమలు అనుమతించును అని, రాబో దినములలో నిన్ను ఆశీర్వదించుటకే తలదించుకున్న స్థలములలో తలపైకెత్తి ఉన్నతమైన శిఖరాల మీద నిన్ను నిలవబెట్టుటకే, మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని మరిచిపోకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండో వాక్యంలో, ప్రస్తుతము సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషముగా కనబడదు. అయినా దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతియు సమాధానకరమైన ఫలమిచ్చునని వాక్యం చెబుతుంది. నీకు చేదైన అనుభవం ఉన్నది అని అంటే మధురమైన అనుభవం కూడా ఉన్నది. ఒక రాత్రి తర్వాత ఒక సూర్యోదయం నీ కొరకు ఉందని, గాఢాంధకారపు లోయలు ఉన్నాయి అని అంటే ఉన్నతమైన శిఖరాలు నీ కొరకు ఉన్నాయని మర్చిపోకూడదు. నీ దుఃఖం సంతోషముగా, నీ కన్నీటిని నాట్యముగా మార్చి, నీ గాయాన్ని కట్టి నీకు నెమ్మదినిచ్చే దినాలు నీ కొరకు ఉన్నాయని మర్చిపోకు. దేవుని ప్రేమ నీ పట్ల మారిపోలేదు, ప్రణాళిక చెరిగిపోలేదు.